హలో అండి, ఇవాళ మన రెసిపీ వచ్చి టమాటో బజ్జీ అనమాట. ఏంటి టమాటో బజ్జీ అంటుంది, ఇక్కడ పచ్చిమిర్చి కాయల్లాగా టమాటో బజ్జీ కాయలు కనిపించట్లేదు అనుకుంటున్నారా? అదే అండి రెసిపీ స్పెషాలిటీ. దానికోసం నేనైతే ఇక్కడ ఒక ఐదు టమాటాలను అయితే తీసుకున్నాను. మంచిగా వాటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఫ్రైయింగ్ ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చి నాకు నేను తీసుకున్న ఐదు కాయలకి నాకు ఇరవై అయితే సరిపోయింది అన్నట్టుండోయ్. ఈ ఎండుమిర్చి అనేది నేను హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై అయ్యాక తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. సేమ్ అదే ఫ్రైయింగ్ ప్యాన్లో పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు అనేది బాగా మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే ఫ్రైయింగ్ ప్యాన్లో మనం ముందుగా కట్ చేసుకుని ఉన్నామే టమాటా ముక్కల్ని, అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పుని మనము యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకుని ఒకసారి కలపాలన్నమాట. కలిపిన తర్వాత దీంట్లో కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోండి. నాకు అది వీడియో అనేది ఎడిట్ అయిపోయింది, అది చూపించలేకపోతున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలన్నీ చక్కగా మెత్తగా మ్యాష్ అయినాయి చూసారా, అది బాగా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అండి మనం ఒక గిన్నె తీసుకున్నాము. ఆ గిన్నెలో కొంచెం ఉప్పు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ ఉప్పు ఆ ఎండుమిర్చి అనేది బాగా చేతితోటి మ్యాష్ మ్యాష్ చేసేయాలండి. చేతితోటే మ్యాష్ చేయాలన్నమాట. ఎంత వీలు కుదిరితే అంత ఎక్కువగా మ్యాష్ చేయడానికి ట్రై చేయండి. బాగా మ్యాష్ చేయాలి. చిన్న చిన్న ముక్కలు వస్తాయి చూసారా, అంత చిన్న చిన్న ముక్కలు వచ్చేంతవరకు మ్యాష్ చేయాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, అలా అనమాట. ఆ విధంగా మ్యాష్ చేసిన తర్వాత మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం చూసారా ఆ టమాటో గుజ్జుని, ఆ టమాటో గుజ్జు తీసుకొచ్చి ఈ మ్యాష్ చేసిన ఎండుమిర్చి దాంట్లో యాడ్ చేయాలి. తర్వాత దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేయాలి. తర్వాత అవన్నీ బాగా కలపాలన్నమాట. చేత్తోటే కలపాలండోయ్, స్పూన్ తోటి కాదు. స్పూన్ తోటి కలిపితే టమాటా బజ్జీ అనేది టేస్ట్ అనేది రాదు. మనం ఎంత ఇదిగా కలపగలిగితే అంత ఇదిగా కలపాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, అత్తయ్య గారు ఎంత బాగా కలుపుతున్నారో అలా అన్నమాట. తర్వాత ఇది బాగా కలిపిన తర్వాత మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం చూసారా పోపు దినుసులు అనేది, అవి కూడా యాడ్ చేయాలి. అవి కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ బాగా ఒకసారి కలపాలి. ఇది చేత్తోటే చేయాలండి. చేత్తోటి చేస్తేనే మళ్ళీ టే బాగా టేస్ట్ వస్తుంది. టమాటా బజ్జీ అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. అంత వేడన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ టమాటో బజ్జీ వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుందండోయ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతకీ నా టమాటో బజ్జీ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి friends. Thank you for watching. Please subscribe.